మన విజయవాడ డెవలపింగ్ ఏరియాలో బ్రాండ్ న్యూ విల్లా హౌసెస్ అయితే సేల్కి వచ్చాయండి. ఇక్కడ చూసుకుంటే మీకు ఉయ్యాలతో పాటు కార్ పార్కింగ్ అవైలబిలిటీ కూడా ఉందండి. ఇదైతే మనకి హౌస్ ఫ్రంట్ వ్యూ అండి. పైన లెఫ్ట్ సైడ్ చూసుకుంటే పైకి వెళ్ళడానికి, టెర్రస్ మీద వెళ్ళడానికి స్టెప్స్ అండి. ఈ ఎంట్రన్స్ వచ్చేసి డోరు టేక్వుడ్ డోర్ అండి. వినాయకుడి బొమ్మతో చాలా అందంగా రెడీ చేసి పెట్టుకున్నారండి. యాక్చువల్గా ఈ ప్రాపర్టీ అయితే సేల్ అయిపోయింది, గృహప్రవేశం కూడా అయిపోయింది. ఇది డెమో ఫ్లాట్ అండి. యాజ్ it ఈజ్గా మనకు ప్రాపర్టీ కావాలనుకుంటే ఇలాగే రెడీ చేసి అయితే ఇస్తారండి. మంచి కబోర్డింగ్ వర్క్తో షైనింగ్గా అందంగా రెడీ చేస్తున్నారండి. మీకు ఇటు చూసుకుంటే హాల్ ఏరియా ఇది. స్ట్రైట్గా అయితే మీకు టీవీ యూనిట్ ఉంది. మంచి ఫాల్ సీలింగ్తో మంచి ఫ్యాన్లతో రెడీ చేసి పెట్టారండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది కిచెన్ ఏరియా, కబోర్డింగ్ వర్క్తో చాలా మంచిగా రెడీ చేసి పెట్టుకున్నారండి. ఇది మనకి పూజ మందిరం వస్తుంది. ఓపెన్ కిచెన్ అండి ఇది. మీకు ఫ్లోరింగ్ అయితే పైన కిచెన్ పైన ఫ్లోరింగ్ గ్రానైట్తో రెడీ చేసి పెట్టుకున్నారండి. ఇదైతే మనకి డైనింగ్ ఏరియా, డైనింగ్ ఏరియా అండి ఇది. రైట్ సైడ్ చూసుకున్నట్టయితే మనకి చిల్డ్రన్స్ బెడ్రూము స్పేసియస్గా కబోర్డింగ్ వర్క్తో రెడీ చేసుకున్నారు. మనకి గుమ్మాలు గమనించినట్లయితే మీరు గ్రానైట్ గుమ్మాలండి. గ్రానైట్ గుమ్మాలు, కిటికీలు కూడా గ్రానైట్తో వస్తున్నాయి. యూపీవీసీ డోర్తో ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. మనకి చెదలు పట్టకుండా ఈ గ్రానైట్ గుమ్మాలు అయితే సేఫ్ అండి. అందుకే ఆల్మోస్ట్ చాలామంది గ్రానైట్ గుమ్మాలను అయితే యూస్ చేస్తున్నారు. ఇది చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్ అండి. కబోర్డ్స్ కూడా మీరు గమనించినట్లయితే షైనింగ్గా చాలా అందంగా రెడీ చేశారండి. పైన సీలింగ్ కూడా, సీలింగ్ లైట్లు కూడా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. కబోర్డ్స్ కూడా చాలా అందంగా ఉన్నాయి. ఇక ప్రాపర్టీ మెజర్మెంట్ విషయానికి వస్తే ఇరవై అరవై నాలుగు కొలతలతో నూట నలభై మూడు గజాల్లో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యిందండి. ప్రైస్ విషయానికి వస్తే ఈ విల్లాని ఎనభై ఐదు లక్షలకైతే కోట్ చేస్తున్నారు. ప్రైజెస్ అయితే నెగోషియబుల్ అండి. ఈ విల్లాస్ లో చుట్టూ కాంపౌండ్ వాల్, అమెనిటీస్ విషయానికి వస్తే gym area, avenue plantation, park area, club house అండి. థర్టీ ఫీట్ రోడ్ అవైలబిలిటీతో ఈ ప్లాట్స్ అయితే సేల్ కున్నాయండి. ప్రైజెస్ అయితే నెగోషియబుల్. లొకేషన్ విషయానికి వస్తే మన విజయవాడ పైపుల్ రోడ్ ఏరియాలో ఈ విల్లాస్ అయితే ప్లేస్ అయి ఉన్నాయి. విజయవాడ పైపుల్ రోడ్ ఏరియాలో ఇల్లు కొందాం అనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని సేవ్ చేసుకుని షేర్ చేయండి. మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన పేజీని అయితే ఫాలో చేయండి.